ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం యాభై ఏడవ సర్గ ఎందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై నాలుగవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సుమంత్రుడు అయోధ్యకు మరలి వచ్చుట అనే కథగా విందాం. రాముడు గంగను దాటి దక్షిణ తీరం చేరిన పిమ్మట సుమంత్రుడు గుహునితో చాలాసేపు మాట్లాడి చాలా దుఃఖార్తుడై అయోధ్యకు తిరిగి వెళ్ళాడు. గుహుడు మొదలైన వారు అక్కడే ఉండి సీతారామ లక్ష్మణులు భరద్వాజ మహర్షి వద్దకు వెళ్లడాన్ని, ఆయనతో కలిసి ఉండడాన్ని, చిత్రకూటం వరకు వెళ్లడాన్ని తెలుసుకున్నారు. రాముని అనుజ్ఞ పొందిన సుమంత్రుడు ఉత్తమములైన అశ్వములను రథమునకు కట్టుకుని మిక్కిలి దుఃఖిస్తూ అయోధ్యా నగరానికి తిరిగి వెళ్ళాడు. అతడు మంచి వాసనలు గల అరణ్యములను, నదులను, సరస్సులను, గ్రామములను, నగరములను చూస్తూ వాటిని శీఘ్రంగా దాటి వెళ్ళాడు. సుమంత్రుడు మూడవ దినమునందు సాయంకాలమున అయోధ్యను చేరి ఆనందశూన్యమైన ఆ నగరాన్ని చూశాడు. నిశ్శబ్దమై పాడుపడినట్లున్న అయోధ్యను చూసి మనస్సులో మిక్కిలి బాధపడుతూ దుఃఖ వేగం చేత పీడితుడై ఈ విధంగా తలిచాడు. గజములతోనూ అశ్వములతోనూ జనులతోనూ రాజుతోనూ కూడిన ఈ అయోధ్య నగరం రాముని గూర్చిన దుఃఖం చేత పీడితమై శోకాగ్నిచే దగ్ధం కాలేదు కదా అనుకున్నాడు. సుమంత్రుడు ఈ విధమైన ఆలోచనలు చేస్తూ శీఘ్రంగా పరిగెత్తు అశ్వముల చేత నగర ద్వారాన్ని సమీపించి నగరంలోనికి ప్రవేశించాడు. అతడు రావడం చూసి వందల కొలది వేల కొలది జనులు రాముడెక్కడా, రాముడెక్కడా అని అడుగుతూ అతని వైపు పరిగెత్తారు. నేను గంగా తీరమునందు రామునకు వీడ్కోలు చెప్పి ధర్మాత్ముడైన ఆ మహాత్ముని అనుజ్ఞ పొంది తిరిగి వచ్చాను అని అతడు వారికి చెప్పాడు. సీతారామ లక్ష్మణులు గంగానదిని దాటి వెళ్ళిపోయారు అని వినగానే ఆ జనులు అయ్యో ఛీ అని తమను తాము నిందించుకుంటూ హా రామా అని ఆక్రందనం చేశారు. రాముడిచ్చట మనకి కనబడడు, మనం హతులమయ్యాం అంటూ గుంపులు గుంపులుగా చేరి అనుకుంటున్న ఆ జనుల మాటలను కూడా సుమంత్రుడు విన్నాడు. దాన యజ్ఞ వివాహాలందు గొప్ప గొప్ప సమాజములందు మనం రాముని చూస్తుండేవాళ్ళం. రాముడు తండ్రి వలె ఈ జనమునకు ఏది తగినది, ఏది ప్రియమైనది, ఏది వీరికి సుఖాన్ని కలిగిస్తుంది అని పర్యాలోచించి ఈ నగరాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఇప్పుడు అతడు మరి ఎన్నడూ మనకి కనబడడు అని పౌరులు విలపించారు. కిటికీలలో ఉన్న స్త్రీల విలాపములను, బజారులలో రాముని గూర్చి శోకంతో బాధపడుతున్న జనుల రోదనములను సుమంత్రుడు విన్నాడు. అతడు తన ముఖాన్ని ఇతరులకి కనిపించకుండా కప్పుకుని రాజమార్గం ద్వారా దశరథుడు ఉన్న గృహాన్ని చేరాడు. సుమంత్రుడు రథం దిగి శీఘ్రంగా రాజగృహంలోకి ప్రవేశించి జనులతో కిక్కిరిసి ఉన్న ఏడు వాకిళ్లను దాటాడు. మేడలలోనూ ఏడంతస్తుల మేడలలోనూ ప్రాసాదములలోనూ ఉన్న స్త్రీలు సుమంత్రుడు వచ్చినట్లు చూసి రాముడు కనబడకపోవడం చేత కృశించిన వారై హాహాకారాలు చేశారు. అంతఃపుర స్త్రీలు మిక్కిలి దుఃఖించారు. విశాలములు నిర్మలములు అయిన వారి నేత్రాలు కన్నీటితో నిండిపోయాయి. వారు ఒకరినొకరు స్పష్టంగా చూడలేకపోయారు. సుమంత్రుడు దశరథుని భార్యలు రామశోకంతో బాధపడుతూ ప్రాసాదములలో మెల్లగా చెప్పుకుంటున్న మాటలు విన్నారు. రామునితో కలిసి వెళ్ళి ఇప్పుడు రాముడు లేకుండా తిరిగి వచ్చిన ఈ సుమంత్రుడు దుఃఖిస్తున్న కౌసల్యకి ఏం సమాధానం చెబుతాడు? తాను వలదన్నా కూడా అంగీకరించకుండా పుత్రుడు దూరంగా వెళ్ళిపోయిన పిమ్మట కూడా కౌసల్య జీవించే ఉంది. ఈ విధంగా జీవించడం చాలా కష్టం. అది అంత సులభంగా చేయదగిన పని కాదు. దశరథుని భార్యలు చెప్పుకుంటున్న సత్యమైన ఆ మాటలు వింటూ సుమంత్రుడు శీఘ్రంగా శోకంతో దహించుకుపోచున్నట్లున్న దశరథుని గృహాల్లో ప్రవేశించాడు. ఎనిమిదవ కక్షలో ప్రవేశించి అక్కడ తెల్లని గృహమునందు రాజుని చూశాడు. అతను దీనుడై మిక్కిలి దుఃఖిస్తూ పుత్ర శోకంతో కాంతి విహీనుడై ఉన్నాడు. దీనుడై కూర్చుని ఉన్న ఆ రాజును సుమంత్రుడు సమీపించి నమస్కరించి రాముడు పంపిన సందేశాన్ని యథాతథంగా వినిపించాడు. సుమంత్రుడు చెప్పిన రామ సందేశాన్ని ఆ రాజు మౌనంగానే విన్నాడు. అతని మనస్సు కలత చెందింది. రామశోక పీడితుడై అతడు మూర్ఛిల్లి నేలపై పడిపోయాడు. రాజు మూర్ఛ చెందగానే అంతఃపురంలోని వారందరూ మిక్కిలి బాధపడ్డారు. అతడు నేలపై పడిపోగా వారందరూ చేతులెత్తి ఏడ్చారు. నేలపై పడిపోయిన భర్తను చూసి కౌసల్యయు సుమిత్రయు అతన్ని లేవతీశారు. కౌసల్య అతనితో ఈ విధంగా అన్నది: మహారాజా, ఎవ్వరూ చేయలేని పనులను చేసిన రాముని యొక్క దూతగా సుమంత్రుడు వనవాసం నుంచి వచ్చాడు. ఈతనితో మాట్లాడవేమిటి? చేయకూడని పని చేసి ఇప్పుడు ఈ విధంగా ఎందుకు సిగ్గుపడుతున్నావు? లెమ్ము, మాట నిలుపుకొనిన పుణ్యం లభించినదే కదా. ఈ విధంగా దుఃఖిస్తే ఎవరూ సహాయం చేస్తారు? కైకేయికి భయపడి నీవు రాముని గూర్చి సారథితో మాట్లాడడం లేదు. కానీ ఇక్కడ కైకేయి లేదు. నీవు నిర్భయంగా మాట్లాడవచ్చు అన్నది. దుఃఖంతో కూడిన ఆ కౌసల్య బాష్పములచే కలిగిన డగ్గుత్తికతో మాట్లాడుతూ రాజుతో ఇట్లు పలికి వెంటనే నేల మీద పడిపోయింది. ఈ విధంగా నేలపై పడి విలపిస్తున్న కౌసల్యను, మూర్ఛితుడైన భర్తను చూసి ఆ స్త్రీలందరూ ఎలుగెత్తి ఏడ్చారు. అంతఃపురం నుండి బయలుదేరిన ఆ రోదన ధ్వని విని వృద్ధులు, యువకులు, స్త్రీలు అందరూ అన్ని చోట్ల ఏడ్చారు. అప్పుడు మరల ఆ పట్టణం దుఃఖంలో మునిగిపోయింది. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం యాభై ఏడవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై నాలుగవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావ సారాన్ని సుమంత్రుడు అయోధ్యకు మరలి వచ్చుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం యాభై ఎనిమిదవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై ఏడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సుమంత్రుడు రామలక్ష్మణుల సందేశాన్ని వినిపించుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.